तुम्हारे पीछे कट्टा है, ले लो।
జై గోమాత.
लूज है, इसे ऊपर पकड़ा लो भाई, हवा गुड़िया।
ఏయ్.
फिर आगा ना।
जल्दी गाँव जाना।
गाँव जाना।
नेल्लूर से आया, नेल्लूर से आया। जय गौ माता की जय, गौ माता।
बस, बस, खाना जरा सेट చేసుకోండి.
ఏయ్.
ఆగో. అన్న, ఈ లూజ్ కట్ట లియా కరో, మంచి కట్ట.
లాస్ట్ వేయాలా, లాస్ట్ వేయాలి అది. లాస్ట్ వేయాలా, లాస్ట్ వేయాలి అది.
आधा रास्ता मार लेना जी। आधा रास्ता मार लेना।
హైదరాబాద్లోని ఉన్నటువంటి యుగ తులసి గోమహాక్షేత్రంలో దాదాపుగా 700 గోవులు పైగా ఉన్నాయి. అవన్నీ కూడా కళేబరాలు పోయే గోవులను రక్షించి వాటిని పోషణ అందించి తిరిగి ఆ గోవులు రైతులకు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఎంత కూడా గ్రాస్ హైదరాబాద్ నుంచి 70 కిలోమీటర్లు రావడం జరిగింది. విష్ణు జయత్ అనే ఒక మహానుభావుడు మా దగ్గర గ్రాస్ ఉంది, వచ్చి తీసుకొని పోండి అంటే ఒక 240 కట్టలు ఇవ్వడం జరిగింది. నెల్లూరు నుంచి రావడం జరిగింది. శివన్న పడుతున్నటువంటి ఆవేదన చూసి నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే గో సేవ చేయడం అనేది చిన్న విషయం కాదు. గో గ్రాస్ కోసము ఆ శివన్న పడుతుంటే అటు గ్రాస్ పచ్చిగడ్డి లేదు. గ్రామాలలో కూడా ఒక 30 ఎకరాలు కౌలుకి ఇస్తే చేద్దామంటే ఎక్కడ కూడా ఇక్కడ లేదు. మొత్తం కూడా అంత ఫ్లాట్లు, ఫ్లాట్లు అంతా రియల్ ఎస్టేట్ పడిపోయింది. ఇక్కడ ఈ 240 కోట్లు తీసుకొని ఇప్పుడు గోశాలకు పోవడం జరుగుతుంది. ఇది పరిస్థితి. గోవులు పడుతున్న ఆవేదన చాలా దారుణంగా ఉంది. ఎక్కడ కూడా తిరుమల కొండ ఎక్కుతారు కానీ గోమాతను రక్షించలేని వాడు, గోమాతని కాపాడలేని వాడు ఎన్ని యజ్ఞాలు చేసినా, ఎన్ని పూజలు చేసినా వ్యర్థమే. ఎందుకంటే అన్ని గోవులకి గ్రాస్ కోసం పాపం ఆయన పడుతున్న ఆవేదన నెల్లూరు నుంచి వచ్చి ఏదో నా వంతుగా ఇక్కడ సేవ చేద్దామని వచ్చి రావడం జరిగింది. ఇది గోవు కోసము భవతీ భిక్షాం దేహి అంటూ, అయ్యా, వరిగడ్డి మాత్రము కాలబెట్టొద్దండి, తగలబెట్టొద్దండి, దయచేసి గోవులకి గ్రాస్ అందించని చెప్పేసి ఈరోజు దాదాపుగా 70 కిలోమీటర్ వరకు వచ్చి ఈ గ్రాసును సేకరించి ఇప్పుడు తీసుకోవడం పోవడం జరుగుతూ ఉంది. యుగ తులసి గో మహాక్షేత్రానికి దయచేసి ఇలాంటి గ్రాస్ మాత్రం దయచేసి మీ అందుబాటులో ఉన్నప్పుడు గోవులకి గ్రాస్ అందించండి, ఆ పుణ్యం కట్టుకోండి. మనము మిద్దెలు, మేడలు, ఆస్తుపాస్తులు వెంటరావు. గో సంతతి నాశనం అయితే ఈ భూమి మీద ఎవరు బతకరు. దయచేసి గుర్తుపెట్టుకోండి. ఎండాకాలం వస్తే మజ్జిగ తాగుతున్నాం, వెన్న తాగుతున్నాం, అన్ని విధాలుగా లసి తాగుతున్నాము. ఎండ చలికాలం వస్తే గోరు గోరుగా గోరువెచ్చని ఆ పాలు అందించి చల్లంగా కాపాడుతూ ఉంటే మనం మాత్రం ఈరోజు గోశాలకు పోము, గోవులకి గ్రాసం తెచ్చము. విలాసమైన జీవితం గడుపుతూ ఏసీలో పండుకొని మిద్దెల మీద కట్టుకొని అక్రమంగా సంపాదిస్తూ చేసిన పాపాలు పోయేదానికి తిరుమల కొండ ఎక్కుతున్నాం. అది కాదయ్యా, సకల దేవత అయినటువంటి హిందువులకి ఆరాధ్య దైవత అయినటువంటి గోమాతని ఈరోజు కళ్ళ ముందు కలేబరాలు పోతుంటే వాటిని రక్షించి గోశాలలో వేలాది గోవులు అల్లాడిపోతుంటే గోశాల నిర్మించే వాళ్ళు ఆ భగవంతుని వేడుకుంటున్నారు. భగవంతుడా, ఏ రోజుకి ఆ రోజు పూట గడవాలి గోవులకి. ఒక కట్ట వచ్చేసి 10 గోవులకి మాత్రమే, 6 గోవులకి మాత్రం సరిపోతుంది ఆ కట్ట ఒక రోజుకి. ఒక రోజుకి వచ్చేసి ఒక గోశాలలో మినిమం లేదన్నా 1,00,000 రూపాయలు 70,000 ఖర్చు అవుతుంది. అప్పుడు నెలకు వచ్చేసి లోపల 10 లక్షలు ఖర్చు అవుతుంది. దయచేసి మాత్రము చేతులు జోడించి తెలియజేస్తున్నా, మీరు మాత్రం గోవులకి గ్రాస్ అందించాలనుకుంటే దయచేసి గోశాలకు వెళ్ళి సహాయం చేయండి, గోశాలకు వెళ్ళి పచ్చిగడ్డి అందించండి. ఆ ఒక్కటి మీరు పుణ్యం కట్టుకోండి. మీరు ధనం వద్దు, వస్తు రూపంలో అంటే ఇక పచ్చిగడ్డి వరిగడ్డి అందించండి అని చెప్పి చేతులు జోడించి తెలియజేస్తున్న ఒక గోమాత ప్రేమికుడిగా తిరుమల కొండకి 11 సార్లు పులిదండాలు చేయడం జరిగింది. నెల్లూరు నుంచి వచ్చి హైదరాబాద్లో ఈ రామోజీ ఫిలిం సిటీ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి గోశాల యుగతులసి గోశాలలో సేవ చేయడానికి రావడం జరిగింది. దయచేసి అందరం కూడా మన గోసేవ చేద్దాం, మన సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం, ప్రకృతిని రక్షించుకుందాం. జై గోమాత, జై గోమాత.